హాయ్ అండి అందరికీ. ఇంట్లో ఈజీగా క్రిస్పీగా ఆలూ చిప్స్ ఎలా రెడీ చేసుకుందామో చూద్దామండి. బయట పని ఖర్చు లేకుండా మనం కేవలం 50 రూపీస్తోనే ఈజీగా చేసుకోవచ్చండి. ముందుగా ఆలూని తీసుకొని సో పైన ఉన్న లేయర్ అంతా తీసేసుకోవాలండి. సో అన్ని ఆలూస్ని అలా పీల్ చేసేసుకున్నాక సో వన్ బై వన్ మనం స్లైసెస్గా ముక్కలుగా చేసేసుకోవాలి. దాన్ని ఇంకొక కొన్ని ఒక 3 టైమ్స్ అట్లా వాటర్లో వేసుకొని కడుక్కోవాలి. సో 3 టైమ్స్ ఎందుకు అంటే దాంట్లో ఉన్న డస్ట్ స్మోకీ స్మోకీగా వస్తుంది కదండి, అదంతా పోవడానికి. సో ఫైనల్గా కొంచెం సాల్ట్ వేసేసుకున్నాక కడుక్కోవాలి. ఒక బట్ట పరిచేసేసి దాన్ని one by one one by one లేయర్గా పరుచుకున్నాక ఒక 5 మినిట్స్ ఆరనివ్వాలి. చూసారు కదండి ఎంత బాగుందో. తర్వాత మనం ఒక డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని one by one one by one వేసేసుకున్నాక ఈవెన్గా మనం కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే అది క్రిస్పీగా రావడానికి. చూసారు కదండి ఎంతో క్రిస్పీగా వచ్చాయి. సో ఫైనల్గా మనం ఏం చేయాలంటే కొంచెం ఉప్పు కొంచెం కారం వేసేసుకున్నాక ఎంతో టేస్టీగా ఉండే రుచికరమైన ఆలూ చిప్స్ రెడీ అండి. Thank you for watching అండి.